ఉమ్మడి చిత్తూరు జిల్లా jenasena పార్టీ ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం రాయల్ జన్మదిన వేడుకలు అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా Janasena party Rayalaseema co convener Gangarapu Ramdas Chowdary, Rajampet parliamentary అధికార ప్రతినిధి RJ Venkatesh, Madanapalle cooperative town bank మాజీ చైర్మన్ విద్యాసాగర్ మరియు కార్యకర్తలు శుభాకాంక్షలు తెలియజేశారు.
చాలా పెద్ద చాలా కాస్త మీకు తెచ్చింటే పెద్దదే నాకు కావాల్సింది. Thank you, thank you, thank you.
Both
Yellow ఉండాలి, ఎల్లో ఉండాలి ఖచ్చితంగా.
Many many happy returns of the day. పుట్టినరోజు శుభాకాంక్షలు, పెళ్లి రోజు శుభాకాంక్షలు. అవసరానికి నాంది పలకల్లా.
లోకేష్ ఓకే.
Thank you. సంతోషంగా
నా సోదరుడు జంగాల శివరాం గారు jenasena పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఆయనది 51వ జన్మదినము మరియు 25వ వార్షికోత్సవ, వివాహ వార్షికోత్సవం. ఈ సందర్భంగా ఇక్కడ jenasena పార్టీ కుటుంబ సభ్యులతో అందరితో కలిసి సంతోషంగా శివరాం గారు కేక్ కట్ చేసి అందరినీ కూడా ఆనందపూర్వకం చేశారు. ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి, ఆ అల్లా, జీసస్ ఆయనకి ఆయన శ్రీమతికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి వారి కుటుంబాలని చల్లగా చూడాల్సిందిగా, అట్లాగే jenasena పార్టీ తరఫున మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ రెండు కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ విధంగా పెళ్లి రోజు పుట్టినరోజు రావడము, రాత్రి 12 గంటల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నా హితులు, సన్నిహితులు, బంధువులు, ఫ్రెండ్స్, నా వెల్ విషర్స్ అందరూ కూడా అన్ని రకాలు కూడా నాకు విషెస్ చెప్పడం జరిగింది.
హలో.
అలాగే jenasena నాయకులు, కార్యకర్తలు మరియు అన్న రామదాస్ అన్న ఆధ్వర్యంలో ఈ పుట్టినరోజు వేడుకలు ఇక్కడ jenasena పార్టీ కార్యాలయంలో ఇక్కడ అందరూ జనసైనికులు ఘనంగా జరుపుకున్నాము. మాకెంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు ఇంకా 40 రోజుల్లో ఎన్నికలు వస్తాయి. ఇక్కడి నుంచినే మా ఎన్నికల సంగ్రామంలో మేము స్టార్ట్ చేస్తా ఉన్నాము. ఖచ్చితంగా రామదాస్ అన్ని ఎలక్షన్స్ లో jenasena పార్టీ తరఫున ఎమ్మెల్యేగా చేసుకుని ఉమ్మడి తెలుగుదేశం jenasena ఉమ్మడి అభ్యర్థిగా మేము అన్నకు సీట్ రావాలని దేవదేవుని కోరుకుంటూ వచ్చిన వెంటనే అన్నని ఎమ్మెల్యేగా చేసుకున్నాము. అందరి ముందర కూడా మేము ప్రమాణం చేస్తున్నాము. అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రంలో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ అనేసి కంకణం కట్టుకున్నారు. దానికి కూడా మేమందరూ నిబద్ధతగా ఉండి ఖచ్చితంగా వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ లో భాగం పంచుకొని తెలుగుదేశము jenasena ప్రభుత్వం వచ్చేదానికి మేమందరూ కూడా ఇక్కడ కృషి చేస్తాం. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై jenasena, జై తెలుగుదేశం, జై.